ఒక మాట చెప్పనా మీకు? 2017 మే నెల 16వ తారీఖు నేను సేవకు వచ్చినప్పుడు మేడిపిలో మేరమ్మ అనే ఒక తల్లి ఇలాగనే మీటింగులు జరిపిస్తుంటే మధ్యాహ్నం భోజనం దొరికిద్దేమని నేను నా భార్య అక్కడికి వెళ్ళాం. వెళితే అంతకుముందు నేను విశ్వాసిగా ఉన్నప్పుడు ఆ సేవకులను ఎంతగానో ప్రేమించాను. అక్కడ ఉన్న సేవకులు కొంతమందిని నా కష్టాతీతములో నేను రూపాయి రూపాయి కూడబెట్టి వారికి నేను ఇచ్చిన వాడిని. అయితే ఏం జరిగిందో తెలుసా? ఆ సేవకులు అన్నారు, అంటా ఉన్నారు, ఏమన్నారు తెలుసా? చదువు లేకుండా ఈయనంట సేవ చేయటానికి వచ్చాడట, మట్టి కొట్టుకొని పోతాడు. ఈయన కులవంక చెప్పి ఇక్కడ సంఘం కట్టడానికి వచ్చాడేమో అని మేడిపిలో సేవకులు అంటుంటే నా బాధ, నా కన్నీరు నా దేవుడు చూస్తే బాగుండు అని నేను అనుకుంటున్నప్పుడు నా దేవుడు చూసి అన్నాడు, నా కుమారుడా, ఎవరైతే నిన్ను మట్టి కొట్టుకొని పోతారన్నాడో, ఎవరైతే నిన్ను ఏలనగా మాట్లాడుతున్నో దైవజనులు, వారిని ఒకరోజు నీ దగ్గర నిలబెట్టి సాక్షిగా నేను ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకొస్తానయ్యా, నువ్వు బాధపడొద్దని నా దేవుడు చెప్పాడు. అప్పటి నుండి ఇప్పుడు కూడా నేను ఒక్కటే ఒకటి ఆశిస్తాను. నాకు ఒక్కటే ఒక కోరిక ఉంది. నా కోరిక ఏంటంటే కోటి మందికి యేసయ్య గురించి చెప్పి చచ్చిపోవాలని నా కోరిక. ఈ భూమి మీద నేను 14 సంవత్సరాలు గొర్రెలు కాశాను. ఇంచుమించుగా 3 సంవత్సరాలు తాటలు ఒక వార్నర్గా ఉన్నాను. 9 సంవత్సరాలు గుంటూరు మిర్చి యార్డ్లో కమిషన్ కొట్టుకి ఒక వానర్గా ఉన్నాను.
నాకు నెమ్మది లేదు, కానీ యేసయ్య నన్ను కుమారుడిగా అంగీకరించి తన సేవ నాకు అప్పచెప్పినప్పటి నుండి నేను నెమ్మది కలిగి ఉండటానికి నా దేవుడు కృప చూపించాడు. ఒకవేళ ఇప్పుడు దాకా నువ్వు నెమ్మది కలిగి లేవేమో, ఇప్పటి నుంచి నువ్వు నెమ్మది కలిగి ఉంటావు. ఇప్పటి నుండి నువ్వు నెమ్మది కలిగి ఉండటానికి నీకు దేవునికి మధ్యవర్తిగా నేను ప్రార్థన చేస్తాను. ఎందుకు తెలుసా? భూమి ఆకాశము కలగజేసిన మన దేవుడు భూమి మీద మానవులు పాపములో ఉన్నారని కుమారుడుగా దిగొచ్చి తన రక్తము దారబోశాడు. వినపడుతున్నాయా? ఒకరోజు ఒక ఆయన అంటున్నాడు, బతకలాగొచ్చిలేరా మనూరు తిన్ని అనరా ఎంగిలి మెతుకులు, బతకలాగ వచ్చిలేరా భార్య పిల్లల్ని తీసుకొని ఇతరాకుల మీద ఏరేసుకుంటాడు తిన్ని అనరా అన్నారు. నేను ఏసయ్యకెళ్ళే చూశాను. ఏసయ్య వాళ్ళు అంటున్నారు, నాకు బాధ లేదయ్యా, సమృద్ధిగా ఇచ్చేవాడు నువ్వు, నాకు ఇచ్చిన పరిచర్యను చూడయ్యా అని చెప్పి ప్రార్థన చేశాను.